Bigg Boss Telugu reality show నుంచి మంచి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో మెహబూబ్ దిల్సే ఒకడు. అంతకు ముందు పలు మ్యూజిక్ వీడియోలు, డాన్స్ వీడియోలు చేసి సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయ్యాడు. బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టాక మరింత పాపులర్ అయ్యాడు. విజేతగా నిలవకున్నా తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్ ను అలరించాడు. హౌస్ నుంచి బయటకు వచ్చాక నటుడిగా కూడా మారాడు. పలు టీవీ షోలు, డాన్స్ రియాలిటీ షోలోనూ కనిపించి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇదిలా ఉంటే సోమవారం మెహబూబ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా అనాథాశ్రమంలో కేక్ కట్ చేశాడు ఈ సోషల్ మీడియా సెన్సేషన్. అంతేకాదు, అక్కడున్న పిల్లలందరికీ ఒక పూట మంచి భోజనం అందించి గొప్ప మనసును చాటుకున్నాడు. వారందరితో సరదాగా గడిపి ఫోటోలు కూడా దిగాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ తన పుట్టినరోజు సందర్భంగా తన స్నేహితులకు గ్రాండ్ పార్టీ ఇచ్చాడు మెహబూబ్. ఇప్పుడు ఇదే తనని చిక్కుల్లో పడేసింది. హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉండే కాంటినెంట్ రిసార్ట్లో జరిగిన మెహబూబ్ బర్త్డే పార్టీలో పలువురు సెలబ్రిటీలతో పాటు బుల్లితెర నటులు హాజరయ్యారు. అయితే ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీ నిర్వహించారని పోలీసులు గుర్తించారు. దీంతో మెహబూబ్తో పాటు రిసార్ట్ యజమాని మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ఉండే కాంటినెంట్ రిసార్ట్లో జరిగిన ఈ పార్టీలో సినీ సెలబ్రిటీలతో పాటు చాలా మంది యువతి యువకులు పాల్గొన్నారు. అయితే రిసార్టులలోకి అనుమతి లేకుండా మద్యం తెచ్చుకొని సేవించడం నేరమని ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా మెహబూబ్ బర్త్డే పార్టీలో పదకొండు లీటర్ల మద్యంతో పాటు ఏడు లీటర్ల బీరు స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ పోలీసులు చెప్పారు. అయితే ఈ పార్టీలో కొందరు మాత్రమే మద్యం సేవించారని పోలీసులు తెలిపారు. అలాగే వారి వద్ద ఎలాంటి డ్రగ్స్ పదార్థాలు లేవని పోలీసులు చెప్పినట్లు తెలుస్తోంది. అయితే మెహబూబ్ ఇచ్చింది రేవ్ పార్టీ అని సోషల్ మీడియాలో ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ అంశం గురించి మెహబూబ్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఈ బర్త్డే పార్టీలో శ్వేతానాయుడు, గీతూ రాయల్, శ్రీ సత్య, విరూపాక్ష ఫేమ్ రవికృష్ణ తదితరులు పాల్గొన్నారు.